Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇక చూడండి, నేనైతే ఒక స్టిచ్ మోడల్ అనేది ఒక పంజాబీ డ్రెస్ టాప్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ వైపుకి వచ్చేసి కట్ వర్క్ పెట్టుకున్నాను. మధ్యలో సెంటర్ పాయింట్లో కొంచెం వీ షేప్ లాగా ఇచ్చాను అనమాట. ఎందుకంటే అక్కడ ఓపెన్స్ కాబట్టి మనం జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీ షేప్ అనేది రావాలి. అలాగే చూడండి, మూడు వైపులు కట్ అనేది వస్తుంది. అలాగే కింద కూడా నేను కట్ వర్క్ పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అలా కట్ వర్క్ పెట్టుకొని చూడండి, హ్యాండ్కి కూడా కట్ వర్క్ పెట్టి బుట్ట హ్యాండ్ పెట్టాను. అలాగే ఫ్రంట్కి కూడా కట్ వర్క్ పెట్టాను అనమాట. ముందు స్టిచ్ మోడల్ పెట్టాను. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. ఇక చూడండి, అలా చూడండి ఎంత బాగుందో. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు స్కిప్ చేశారంటే మంచి మంచి టిప్స్ అని ఇందులో మిస్ అవుతారు. చాలా బాగుంటుంది. మీరు ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, నేను చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు అయితే నేను చెప్పాను. ఒకసారి చూడండి, ఓకేనా. ఇప్పుడు రెండు సెంటర్ పాయింట్ మనకి ముందు ఫ్రంట్ పార్ట్లు ఓపెన్ కదా, అంటే మనం స్టిచ్ మోడల్లో కుట్టుకోవాలి కాబట్టి ముందుగా లైనింగ్ పార్ట్లు ఒకదాని మట్టి ఒకటి ఎదురుగా పెట్టుకొని అలా వేసుకోవాలన్నమాట. ముందుగా అన్నీ సర్దుకొని నీట్గా ముడతలు లేకుండా నీట్గా సర్దుకొని లైనింగ్ పార్ట్స్ వేసి ఒక లైనింగ్ పార్ట్ అది రెండోది కూడా అలానే వేసుకోవాలి. అలా వేసుకొని చక్కగా నీట్గా దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండోది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అలా చక్కగా చుట్టూ స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. అంటే ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ అలా స్టిచ్చింగ్ చేస్తాం అనుకోండి, మనకి అప్పుడు మనం కుట్టడానికి స్టిచ్చింగ్ చేయకుండా కూడా కుట్టొచ్చు, కానీ అలా ఫినిషింగ్ అనేది బాగా రాదనమాట. అందుకని చెప్పి నేను అక్కడ లైనింగ్ని అయితే ఫోల్డ్ చేశాను అనమాట. ముందుగా నేను స్టిచ్చింగ్ చేయడం మర్చిపోయాను, అందుకని అలా అలా చూసిన తర్వాత మళ్ళీ చంక వైపు నుంచి చక్కగా నీట్గా జాయింట్ చేసేసి షోల్డర్ కూడా జాయింట్ చేసేసాను అనమాట. చూడండి, అలా ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా మోటివేషన్ వీడియో. మీరైతే చూస్తే అసలు మీరే అర్థం మీకే తెలుస్తుంది అనమాట. అలా చూడండి, నేనైతే అసలు ముందుగా కింద కట్స్ దగ్గరే కట్ వర్క్ పెడదామని నాకు కుడుతూ కటింగ్ చేయముందు ఒక టాప్ అలా కుట్టి మీకు వీడియో పెట్టాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకైతే అసలు టైం సేవ్ అవ్వక నేను అట్లా మంచి మంచి మోడల్స్ కుడదామన్నా కానీ నాకు టైం కుదరక నేను అట్లా మీకు వచ్చిన వరకు బ్లౌజ్ కటింగ్స్, ఫ్రిల్స్, ఫ్రాక్స్ అయ్యే పెడుతున్నాను. ఇక నుంచి మీకు డిఫరెంట్ మోడల్స్ అనమాట. రోజుకు ఒక వెరైటీ అయితే నేనైతే పెడతానండి. అలాగే రెండో పార్ట్ కూడా సేమ్ మెథడ్లో అలానే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇవేంటంటే ఖచ్చితంగా మీకు చూపించాల్సిన పార్ట్స్ అనమాట. ఇవి మనం వీడియో క్లిప్ చేసామనుకోండి మీకు అర్థం కాదు, అందుకని చెప్పి నేను వీడియోలో ఎంది అయినా సరే నేనైతే మీకు వీడియోని చూపిస్తున్నాను. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరు లైక్ చేయట్లేదు ఎందుకనో, కనీసం కామెంట్ అయినా పెట్టండి రా, నాకు నచ్చలేదో నచ్చిందనో దయచేసి కొత్త వాళ్ళు అయితే మాత్రం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ముందుగా మీకు రావాలంటే బెల్ ఐకాన్ మీరు నొక్కారంటే మీకు నోటిఫికేషన్ ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మొదటగా మీకే వస్తుంది, మీరే చూడొచ్చు అనమాట ఫస్ట్. అలా మీకు దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీకు కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే సింపుల్ మెథడ్లో మీరు కామెంట్ పెట్టి నన్ను అడిగితే నేనైతే పెడతాను, మీకు చూపిస్తాను. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసి చక్కగా జాయింట్ చేసేసాను అనమాట, ముడతలు లేకుండా నీట్గా. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసాను నీట్గా. అలా అలా ఖర్చు అంతా కట్ చేస్తాం అనుకోండి, అప్పుడు మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది మడిచేస్తే లోపలికి వెళ్ళిపోయింది, కానీ మనం అంటే నీట్నెస్ అనేది ఒకటి ఉండాలి కదా, ఫినిషింగ్ బాగుండాలి. ఇప్పుడు కరెక్ట్గా ఒక ముప్పావు ఇంచుకి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక అంటే అలా అంటే ముప్పావు ఇంచు పెట్టాను, ఒక ముప్పావు ఇంచు ఫోల్డ్ చేసి మళ్ళీ రెండోది కూడా ముప్పావు ఇంచు ఫోల్డ్ చేసి నీట్గా అలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, అలా చూడండి స్టిచ్చింగ్ పక్క వెళ్ళిపోయింది. అదిగోండి అలా చూడండి, అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా అంటే లాగొద్దండి, ఎక్కడ లాగినా సాగిపోద్ది అనమాట. అలా అసలు అందులోకి మనకి కట్స్ లాంటివే కదా ఇది కూడాను, అంటే ఫినిషింగ్ అనేది ఆసం ఉండాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. అలా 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 రెండోది కూడా అలా సేమ్ మెథడ్లో ఈ ఒక్క పార్ట్ మాత్రం రెండు కంపల్సరీగా చూపిస్తాను, ఎందుకంటే మీకు రావాలి కాబట్టి. అలా అలా పెట్టేసి రెండో పార్ట్ కూడా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. అంటే ముప్పావు ఇంచుకి ముందు ఫోల్డింగ్ చేసి తర్వాత రెండో ఫోల్డింగ్ కూడా ముప్పావు ఇంచుకి ఫోల్డ్ చేశాను అనమాట. అలా నీట్గా అలా ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది చక్కగా, స్టిచ్ మోడల్ అనమాట. అది చూడండి, అలా నీట్గా అలా పెట్టేసి నీట్గా ఒకదాన్ని ఒకటి కట్ చేసుకొని నీట్గా ఇప్పుడు ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులంతా మొత్తం రిమూవ్ చేసేసేయండి. అట్లా రిమూవ్ చేసేస్తే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అలా అలా తీసేసాను. అలా తీసేసి అక్కడ కొంత కట్టలు పెట్టాం కదా, ఆ కట్ట దగ్గరే కట్ పెట్టుకోండి నీట్గా. అలా తీసేసండి. అలా తీసేసినాక ఇప్పుడు చూడండి, అలా పార్ట్ రివర్స్ చేసి పెట్టుకోండి. ఓకేనా? అలాగే రెండో పార్ట్ కూడా తీసుకోండి, దాన్ని కూడా చక్కగా రిమూవ్ చేసేసేయండి లైనింగ్ పీస్ మొత్తం. ఓకేనా? అలా అలా అప్పుడు దానికి మనకి ఫ్రంట్ నెక్ కోసం అనేది మనకి జాయింట్ మీద పెట్టడానికి అయితే అవ్వదండి, సింగిల్గా పెట్టుకోవాలి. అందుకని చెప్పి నేను ముందుగా జాయింట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే అది ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని చుట్టూ కుట్టి అయితే కుట్టేశాను అనమాట పర్ఫెక్ట్గా. అలా చూడండి ఎంత బాగుంటుంది మెథడ్ అంటే చాలా బాగుంటుందండి. అలా అలా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసి తీసేసి ఇప్పుడు ముందుగా మనం ఆ పార్ట్స్ అన్నీ పెట్టుకోవాలి. అలా పెట్టేసి చూడండి, అలా మనకు సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, అవి అయితే మనం ముందుగా పెట్టుకోవాలన్నమాట. అలా చూడండి, అలా ఒక 2-3 సేఫ్టీ పిన్స్ అది ఒకటైనా కనీసం పెట్టుకోండి. అలా పెట్టి రౌండ్ షేప్ నీట్గా తిరిగేటట్టు చిన్నగా కరువు అనేది తీసుకోండి. అలా నీట్గా చాలా బాగుంటుందండి. నిదానంగా చేయండి, కాకపోతే మీరైతే తొందరపడద్దు. అలా తొందరపడడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా రాదనమాట. మనకు నీట్ ఫినిషింగ్తో ఉండాలంటే మనం నిదానంగానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, అలా చేసిన తర్వాత పిన్ తీసి పక్కన పెట్టుకొని నీట్గా చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసాను. ఇప్పుడు ఎడ్జిల్లో కరెక్ట్గా మనకి కార్నర్స్ దగ్గర కట్ పెట్టుకోండి, కానీ థ్రెడ్ తెక్కకూడదు. అలాగనే కట్ అనేది మనకి అంటుకొని ఉండకూడదు అనమాట. అలా విడిపోయేటట్టు ఉండాలి, చక్కగా బాగుండాలన్నమాట. అలా ఎక్స్ట్రా ఖర్చు తీసేసి నీట్గా అలా చూడండి, అట్లా తీసేసి మనం కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఇది చిన్న మూత అండి, అందుకే చిన్న చిన్న కరువుస్ వచ్చాయన్నమాట. మనకి అంతగా లుక్ అనిపించలేదు నాకైతే, అంటే పెద్ద కరువుస్ అయితే రాలేదు, చాలా చిన్న కరువుస్ వచ్చినాయి అన్నమాట. సరే ఓకే, ఇప్పుడు డ్రెస్ నెక్కే కాబట్టి పర్లేదు అని చెప్పి నేను కూడా ఇంకా అలా అలా తీసుకొని చూడండి, అలా నీట్గా అనమాట. నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది. అలా అలా కుట్టేసేయండి. అలా కుడుతుంటే మీకు నీట్గా వస్తుంది అనమాట. అలా చూసారా, అలా మొత్తం డబల్ స్టిచ్ అనేది అంటే చివరిని స్టిచ్చింగ్ అనేది చేసేసాను. అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలానే పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేఫ్టీ పిన్ నుండి పెట్టేసేయండి. అలా అలా పెట్టేసినాక ముందు కరువు అనేది దానికి అటాచ్ చేసి మళ్ళీ దాన్ని కుట్టాలన్నమాట. అయితే నేనైతే బకరం మీద సన్నగా స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. నేను బకరం పక్కన అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోలేదు, బకరం పైనే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బకరం అనేది ఎప్పుడైనా ఊడిపోతే ఇబ్బంది పడతామని చెప్పి నేనైతే ముందుగా ఇలానే చేస్తాను. ఎప్పుడును కట్ పెట్టుకొని తిరగేసేస్తాను. అలా కట్లన్నీ పెట్టేసాను నీట్గా. అలా నీట్గా అక్కడ లోపల మనకు ఉండిపోయింది చూసారా, అది దాన్ని కూడా మనం సూత్తో బయటకైనా నీట్గా తీసుకోవాలి.
అలా నీట్గా తిరగేసిన తర్వాత రెండోది కూడా ఏలుతో బయటికి నెట్టేసి అలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకైతే నిద్ర వచ్చేస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే రేపు ఉదయానికే మీకు వీడియో రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను నిద్ర మానేసి ఆ వీడియో అనేది మీకు అప్లోడ్ చేయాల్సిందే, ఓకేనా? అలా ఇప్పుడు రెండు నెక్కులు కరెక్ట్గా పెట్టుకోండి. అలా అలా పెట్టేసి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొలుచుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉందో అది ఒక 2 ఇంచెస్ కట్ చేసేసేయండి నీట్గా ఫినిషింగ్. ఇప్పుడు ఎక్కడి నుంచి మనం కొలత పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఎంతవరకు సిట్స్ ఓపెన్ అనేది పెట్టుకుంటాం అనేది చూసుకోవాలి. నేనైతే 12 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేశాను, చక్కగా 12 ఇంచులకి పెట్టాను అనమాట. అలాగే కింద నెక్ ఉంది కదా, ఈ రెండు నెక్కులు కరెక్ట్గా పాయింట్స్ అన్నీ నీట్గా అలా అలా కలవాలన్నమాట. అలా కలిసేటట్టు పెట్టేసి మనకి చక్కగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా చూడండి, అలా నీట్గా అప్పుడు మనం 12 ఇంచుల దాకా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా అలా చేసుకొని చూడండి, అలా అలా చేసి అక్కడి నుంచి మళ్ళీ పక్కకు తిప్పుకొని ఒక రఫ్ చేసి మళ్ళీ స్ట్రైట్గా తిప్పుకొని ఒక రఫ్ అనేది చేయాలన్నమాట. అలా చేస్తే నీట్గా గట్టిగా ఉంటుంది అనమాట, ఓకేనా? అది ఓపెన్స్ అనమాట. అలా ఓపెన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ బటన్ పెట్టుకోవాలి. ఆ బటన్ అనేది నేను ఇప్పుడు పెట్టలేదు, నేను మామూలు చెప్పాను మీకు. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. అలాగే బ్యాక్ పార్ట్ కోసం అనేది చూసుకోవాలి. 8 ఇంచెస్ కూడా మార్కింగ్ చేసి చక్కగా రౌండ్ డ్రాయింగ్ చేసి నీట్గా రౌండ్ వచ్చేటట్టు కటింగ్ చేసేసాను. అలా అలా కట్ చేసినాక ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని దాని కిందకి ఒక లైనింగ్ పీస్ని అటాచ్ చేయండి. ఎందుకంటారా అంటే మందంగా ఉండడం కోసం అనమాట. అలా అయితే మనం నెక్ అనేది నీట్గా తిప్పుకొని కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే లేదనుకో నార్మల్ మిషన్తో అలా కుడితే ఆ లుక్ అనేది రాదనమాట, ఫినిషింగ్ బాగోదు, ఓకేనా? అలా అలా ముక్క అనేది జాయిన్ చేస్తాను. ఇప్పుడు లైనింగ్ పీస్ తీసుకొని నీట్గా చూడండి అలా సర్దుకోవాలి. నీట్గా సర్దుకొని చక్కగా పిన్స్ పెట్టుకోండి. అలా పిన్స్ పెట్టుకున్నారనుకోండి మీకు ఏంటంటే జరగదు, జరగకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒక రెండు పెట్టుకోండి, ఎక్కువ కాకపోతే, ఓకేనా? అలా అలా పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అలా అలా నీట్గా పెట్టేసి ఒక స్టిచ్ పావించి ఖర్చు పెట్టుకొని పూర్తిగా స్టిచ్చింగ్ చేసేయండి.
అలా చుట్టూ ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసేయండి. అలా అలా కట్ చేసి చుట్టూ కట్స్ పెట్టుకోండి, ఎందుకంటే రౌండ్ షేప్ నీట్గా తిరగడం కోసం అన్నమాట. అలా పెట్టేసినాక ఇప్పుడు చూడండి, అలా ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని కింద వైపు ఉంచాలి, లైనింగ్ పీస్ని పై వైపు ఉంచాలి. అలాగే కింద మెయిన్ క్లాత్ దానికి అటాచ్ అయ్యేటట్టు పెట్టేసి నీట్గా చూడండి చేపిస్తాను. అలా అంటే ఏంటంటే షోల్డరు లోడింగ్ అనమాట ఇది. అలా చూడండి, అలా కరెక్ట్గా పాయింట్లో పెట్టాలి. పెట్టేసి ఆ లైనింగ్ పీస్ అనేది ఇటు పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పీసులు కరెక్ట్గా పట్టుకొని అలా నీట్గా చూడండి. అసలు ఈరోజు సూదిలో దారం తెగ హింస పెట్టింది అనమాట నన్ను. ఎన్నిసార్లు తెగిపోయిందంటే దానికి లెక్కలే, విసిగిచ్చిందండి. అలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసాక అలా రెండోది కూడా సేమ్ మెథడ్లో అలా లైనింగ్ని ఇటువైపు మిషన్ వైపుకి వేసి మెయిన్ క్లాత్ని అటువైపు ఉంచాలి. అలాగే రెండో క్లాత్ ఉంది కదా, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ని అలా నీట్ కరెక్ట్గా కట్స్ దగ్గర పెట్టేసి హాఫ్ ఇంచు కట్టు పట్టి అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. ఓకేనా? అలా ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసి నీట్గా కట్ పెట్టుకోండి. అలా కట్ పెట్టుకొని అలా నీట్గా అలా కట్ పెట్టేసి నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసేయండి. అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. ఎన్నిసార్లు అంటే సూదిలో దారం తెగిపోయిందంటే అసలు ఎందుకో అర్థం కాదండి. మిషన్ ఈరోజైతే ఏమో టార్చర్ పెట్టింది నన్ను అయితే మాత్రం. ఈ టాప్ కుడుతున్నగా చూడండి ఎన్నిసార్లు దారం తెగిందో నాకే తెలియదు. ఒక్కొక్క పాయింట్ దగ్గర కనీసం 2-3 సార్లు, లేదంటే కిందకి దారం చుట్టుకునేది. అలా చూడండి, పెద్ద గూగుల్ ఇంకా అదే పరిస్థితి అనమాట. నాకు చాలా చిరాకు వచ్చిందనమాట. అలా మళ్ళీ ఈ లైనింగ్ పీస్ అనేది నీట్గా సర్దుకొని, కింద లైనింగ్ పీస్ కూడా నీట్గా సర్దుకొని ఇలా చుట్టూ చంకలు కూడా జాయింట్ చేసేసేయండి. ఇలా జాయింట్ చేసి దారాలు ఎక్కడైనా ఉంటే కట్ చేసేసేయండి నీట్గా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా నీట్గా జాయింట్ చేసేసేయండి, ముడతలు లేకుండా. అలా నీట్గా ముడతలు లేకుండా జాయింట్ చేసేయండి. అలా అలా జాయింట్ చేసిస్తే మీకు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. అలా జాయింట్ చేసాను నీట్గా. అలా అలా తీసేసి ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసేసాను. అలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం తీసేసాను. ఇప్పుడు లోజంక్ కోసం అని చెప్పి అలా పైనుంచి కింద వరకు ఒక హాఫ్ 30 ఇంచు లోపలికి అనేది ఖర్చు గీసుకొని చక్కగా లోచంక్ అనేది కట్ చేసేసాను. అలా అలా కట్ చేస్తే మనకి ఇక్కడ ముడతలు లేకుండా నీట్ ఫినిషింగ్తో బాగుంటుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసాను. దారాలు గీరాలు ఏమున్నా సరే నీట్గా పర్ఫెక్ట్గా చూసేసి అలా చూడండి ఎంత బాగా వచ్చిందో నెక్ అనేది. ఇప్పుడు హ్యాండ్ అనేది నీట్గా తీసుకొని ఓపెన్ చేసుకొని బకరం పీస్ని దానికి అటాచ్ చేస్తాను అన్నమాట. చూడండి, అలా నీట్గా పెట్టేసి చుట్టూ బకరంగా ముందుగా స్టిచ్ చేసి తర్వాత చుట్టూ స్టిచ్చింగ్ చేయండి. నేనైతే బకరం మీద స్టిచ్ చేస్తాను, బకరం కింద కాదు. చోటకి 2 సార్లు చూడండి అలా. అలాగే ఇప్పుడు ఈ మెయిన్ పీస్కి కట్ వర్క్ పెట్టి మనం బకరం అంటించాం కదా, దాన్ని కూడా నేనైతే ఐరన్ చేయలేదండి, వర్క్ దానికి అటాచ్ చేశాను అనమాట. ఎందుకంటే అందరం ఐరన్ చేయడాన్ని అలవాటు చేస్తే ఒకరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని ఇలా ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను అన్నమాట. ఓకేనా? నీట్గా కట్ వర్క్ అనేది స్టిచ్ చేసేసాను. చూడండి క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. అలా అలా నీట్గా అలా స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్చింగ్ చేసేసి అలా ఇప్పుడు కట్ పెట్టుకోండి నీట్గా. అలా కట్ పెట్టుకుంటే ఏంటంటే మూలలు బాగా తిరుగుతాయి మనకి కరువు. ఇప్పుడు ఒక్కొక్కటి కూడా మనం రివర్స్ చేసుకుని నిద్ర ఆపుకోలేకపోతున్నాను, అలా రివర్స్ చేసేసేయండి. ఇప్పుడు దాకా కటింగ్ సరిపోయిందండి. ఇప్పుడేమో వాయిస్ ఓవర్ ఇచ్చి పనుకుంటాను అనమాట. ఇప్పుడంతా నిద్ర వస్తుంది. కరెక్ట్గా ఇది అయిపోయిన తర్వాత ఇంక నిద్ర రాదు అదనమాట. ఓకేనా? అలా అలా ఏలుతో అట్లా నునుముకుంటే మనకేంటంటే లోపల ఉన్న లైనింగ్ పీసు పర్ఫెక్ట్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా అనుకోండి. ఇది కూడా ఒక టిప్ అండి. మీరైతే కట్ వర్క్ ఎప్పుడైనా కుట్టుకున్నట్టయితే ఇలా చేస్తే చూపుడు ఇలా రెండు వేలతో ఇలా అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. అలా అయిన తర్వాత పైన ఒక స్టాప్ స్టిచ్ అనేది వేయండి. అలా నీట్గా స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసాను. అలా నీట్గా అలా నీట్గా కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసుకో. రెండు సమానంగా ఇలా పట్టుకొని ఒకసారి చెక్ చేసుకొని చూడాలి, బాగుందా లేదా అనేది. బాగుంది. ఇప్పుడు ఇట్లా చూసుకొని నీట్గా చుట్టూ మళ్ళీ జాయింట్ చేసేసాను లైనింగ్. చుట్టూ జాయింట్ చేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసాను. అలాగే రెండో పార్ట్ కూడా మనం సేమ్ మెథడ్. ఇప్పుడు రెండు హ్యాండ్లు అయిపోయినాయి. అలాగే చంక కరువు కూడా నీట్గా తీసేసి ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసేద్దాం. చక్కగా ఆ పాయింట్స్ అన్నీ కరువు కట్ తీసేసి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. అటు ఒక 5 ఫ్రిల్స్, ఇటు ఒక 5 ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా క్లిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే సారీ ఫ్రెండ్స్.
ఓకేనా? నీట్గా అలా అయితే స్టిచ్చింగ్ చేయండి. వీడియోని అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మీరు లైక్ చేయడం వల్ల మాకు ఏం యూజ్ అంటే ఈ వీడియోని మరొక నలుగురు చూడడానికి అవకాశం అవుతుంది అన్నమాట. మీరు ఒక్క లైక్ మాకు ఎంతో బూస్ట్ ఎనర్జీ ఇచ్చినట్టేని. అందుకని చెప్పి ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే కదా మాకు ఎంతైనా సరే. ఒక లైక్ చేసి మీరు ఒక 10 నిమిషాలు చూసారంటే చాలు మాకు. అది మీకు వీడియో యూజ్ అవుతాను, యూజ్ లేనిదే నేను చూడమని చెప్పడం కూడా ధర్మం కాదు కదా. ఏదైనా మనకు యూజ్ ఉంటేనే కదా మనం ఎవరైనా చూసేది. అలా చక్కగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చక్కగా ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. అలా పెట్టేసి ఇప్పుడు 6 ఇంచుల కాడికి ఒక మార్కింగ్, 5.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా నీట్గా అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ చూడండి, అలా అలా చేసేసి చూడండి, అలా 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 చక్కగా ఆ కట్స్ దగ్గరికి వచ్చి అక్కడ రబ్ చేసుకొని మళ్ళీ సూది కింద ఉంచుకొని పాదం పైకి ఎత్తుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఖర్చులో పెట్టి డిస్టెంట్లో ఖర్చులు మళ్ళీ రెండోది కూడా అలా చక్కగా 3 స్టిచ్లన్నీ వేసుకోండి. ఓకేనా? అలా నీట్గా అలా కట్ చేసుకొని నీట్గా కట్ చేసేసాను. ఎందుకు అలా నీట్గా స్టిచ్ చేసేయండి. నిద్ర వచ్చేస్తుంది, నిద్రలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. రప్పలు అయితే పడిపోతున్నాయి అనమాట. ఓకేనా? అలా కట్ పెట్టుకోండి. అలా కట్ పెట్టుకొని నీట్గా ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది. అలా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్స్ అనేవి నీట్గా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, అలా చక్కగా హాఫ్ ఇంచు అదే 30 ఇంచు నీట్ మడత పెట్టేసి చుట్టూ స్టిచ్చింగ్ అన్నీ చేసేసి అలా అలా అప్పుడు మళ్ళీ పక్కనే చక్కగా సూది నిలబెట్టేసి అటు నుంచి మళ్ళీ అక్కడ అలా ఫోల్డ్ చేసి ఒక రఫ్ ఇచ్చేసి అలా నీట్గా ఇప్పుడు చూడండి, అక్కడ నుంచి కొంచెం లోపలికి అలా మడుచుకుంటూ కొంచెం స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ మనకి నేను ఎప్పుడు నా మెథడ్లో అయితే నేను కట్స్ అయితే ఇలానే స్టిచ్ చేస్తాను, మీకు తెలుసు కదా. ఒక 10 ఇంచీల వెడల్పులో తీసుకొని ఫోల్డింగ్ చేసి నీట్గా స్టిచ్చింగ్ చేస్తాను. అప్పుడు ఏంటంటే మనకి సాగదనమాట, క్రాసులు రావు, స్ట్రైట్గా ఉంటాయి కట్స్ అన్నీ. అలా చూడండి ఎంత బాగున్నాయి. అలా 2 డబల్ స్టిచ్ కూడా వేసేసాను. అలా చూడండి, అలా నీట్గా డబల్ స్టిచ్ చేసేసాను. అలాగే సేమ్ మెథడ్లో అటు సైడ్ కూడా అంతే, అలా ఫోల్డ్ చేసి నీట్గా అలా స్టిచ్ చేసేయండి. అలా నీట్గా స్టిచ్చింగ్.
అలాగే కిందన కూడా ఒక 1 ఇంచీకి ఫోల్డ్ చేసి నీట్గా మడిచి కుట్టేసేయండి. ఓకేనా? అలాగే రెండోది కూడా ఇంకో రెండో స్టిచ్ కూడా వేసేసేయండి. అది బ్యాక్ పార్ట్ అన్నమాట.
Hi friends, welcome back to my channel Ramalaxmi tailors.
అలా చూడండి, ఇప్పుడు మనకి కింద కట్ వర్క్ పెట్టుకుంటామని చెప్పాం కదా, దానికోసం అని చెప్పి ఇలా స్టిచ్చింగ్ అనేది ఒక జాయింట్ అనేది చేసుకుంటున్నాం. ఇలా జాయింట్ చేసుకుని కరెక్ట్గా మనకి ఎంత అయితే కావాలో అంత కట్ చేసుకొని దాన్ని చూడండి నీట్గా అలా పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను నీట్గా. అలా స్టిచ్ చేసుకొని నీట్గా చూడండి, ఫినిషింగ్ అయితే ఆశ్రమం అండి, చాలా బాగుంది చూడండి. అలా నీట్గా కట్ చేసి ఎక్స్ట్రా కట్ చేసి కార్నర్ దగ్గర కట్ పెట్టుకొని నీట్గా రివర్స్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా అలా నీట్గా ఇలా కుట్టేసేయండి. అలాగే తిరిగేసేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది మనం డబుల్ స్టిచ్ అనేది దాని మీద వేసేసేయండి. చూడండి, కరువులన్నీ కరెక్ట్గా నీట్గా తిరిగేటట్టు అలా చూడండి. అలా స్టిచ్ చేసినాక నీట్గా మళ్ళీ బ్యాక్ సైడ్కి కొంచెం లైనింగ్ లోపల నెట్టేసి ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ అనేది వేసేసేయండి. ఓకేనా? అలా చూడండి ఎంత బాగా వచ్చింది.